Hi students, welcome back to my channel. మరి JoSAA counseling కూడా వచ్చేసిందమ్మా. ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చేశారు, గుర్తుపెట్టుకోండి. JoSAA counseling Website కూడా మారిపోయింది. ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఉండేది. మరి ఈసారి ఒకసారి వన్ ట్వంటీ సెవెన్ ఇన్స్టిట్యూట్స్ ఉండే. మరి దీనికి సంబంధించింది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ పోయింది. మరి JoSAA twenty twenty five schedule కూడా వచ్చేస్తుందమ్మా ఆల్రెడీ. మరి ఇవాళ రేపు మరి త్వరలోనే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. మనకి May twenty fifth May twenty ఫిఫ్త్లో JoSAA schedule కూడా వచ్చేస్తుంది. మరి దీనిలో ఈ యొక్క Website కూడా మార్చేశారు. ఇంతకుముందు అంతా కనబడేది, ఇక్కడ ఇక్కడ కనబడేది. ఇప్పుడు అంతా almost all they change the complete website అనమాట. Website కూడా మార్చేశారు. మరి కొత్త కోర్సులు ఏమైతే ఉన్నాయో ఏమైనా పార్టిసిపేట్ చేసిన ముప్పై ఒకటి ఎన్ఐటీలు, ఐఐటి. మరి టోటల్ మరి జోసాలో జోసాలో ఎన్ని సీట్లు ఉంటాయి అనేది కొత్తగా మరి చూద్దాం, ఒకసారి మనం చెక్ చేద్దాం. ఫార్టీ సిక్స్ నలభై ఆరు జిఎఫ్టీలు ఉన్నాయి, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి, నలభై ఆరు జిఎఫ్టీలు ఉండటం అయితే జరిగింది. ఒకసారి చెక్ చేద్దాం, చూద్దాం. మరి ఇక్కడ పబ్లిక్ నోటీస్ కూడా ఏమైనా ఇచ్చాడేమో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ నోటిఫికేషన్ మనకి నోటిఫికేషన్ రావటమే ఆలస్యము, అటాక్ చేయొచ్చు. వీడు ఇంకా సైట్ అప్డేట్ చేయలేదమ్మా, ఇంకా సైట్ అప్డేట్ చేయలే. మనకి ఇరవై మూడు ఐఐటీలు జనరల్గా ఇరవై మూడు ఐఐటీలు, తర్వాత ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్, మరి thirty one plus one N I T plus thirty one plus N one N I T, ఒకటి నలభై ఆరు జిఎఫ్టీలు, నలభై ఆరు G F T government for technical institute పాల్గొనే అవకాశం ఉంది. వీడైతే ఇంకా మరి JoSAA ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంకా మరి Website అయితే అప్డేట్ చేయలేదు. త్వరలో మరి నోటిఫికేషన్ త్వరలో వచ్చేస్తుంది. ఎందుకంటే వాడు ఈ ప్రాసెస్లో ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. మనం కంప్లీట్గా మళ్ళీ వీడియో కూడా చేద్దాం. మరి ఇది జస్ట్ మిమ్మల్ని అప్డేట్ చేయడానికి. ఇక్కడ చూసినట్టయితే బిజినెస్ రూల్స్ కూడా బిజినెస్ రూల్స్ కూడా ఇక్కడ అప్డేట్ చేసాడో లేదో చూద్దాం. ఇక్కడ బిజినెస్ రూల్స్ కూడా తీసేసాడమ్మా. Site is updating the site, గుర్తుపెట్టుకోండి. JoSAA షెడ్యూల్ అయితే త్వరలో వచ్చేస్తుంది మనకి. షెడ్యూల్ కూడా మీరు ఇక్కడ చూసినట్టయితే మీరు క్లిక్ చేస్తే షెడ్యూల్ is updating site. మనకి రెండు మూడు రోజుల్లో జోసాకి సంబంధించిన విధి విధానాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ షెడ్యూల్ మరి ఆర్ ఆర్కైవ్లో కూడా చూద్దాం. మరి ఆర్కైవ్లో ఏముందో ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి మీరు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే ఆర్కైవ్లో ఉన్నాయి. ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్ కానీ ఈ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి ఈ డీటెయిల్స్ కూడా ఇక్కడ ట్వంటీ ట్వంటీ వన్లో కూడా ఈ ఆర్కైవ్ చేస్తారు. ఈ డేటాని తీసుకెళ్ళి వీడు ఆర్కైవ్ చేస్తున్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే మీరు ఎటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ ప్రీవియస్ ఓపెనింగ్ ర్యాంక్స్, ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఓపెనింగ్ ర్యాంక్స్ ఇచ్చేసాడు. మరి త్వరలో do JoSAA notification అయితే రానుంది స్టూడెంట్స్. మరి వెయిట్ చేద్దాం. మన రెండు మూడు రోజుల్లో అయితే మరి JoSAA నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి జస్ట్ సూన్ సూన్ మనకి JoSAA నోటిఫికేషన్ వచ్చేస్తుంది. JoSAA వెబ్సైట్ని కూడా మాడిఫై చేశారు ట్వంటీ ట్వంటీ ఫైవ్, గుర్తుపెట్టుకోండి. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు please like, share my channel. Thanks, all the best, bye.